మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా దగ్గరికి సూళ్ళూరుపేట నుంచి వచ్చి అన్న ఉన్నాయి. నాకు తెలిసిన ఆయన బీహార్ అబ్బాయి ద్వారా వచ్చారు, బజరంగి ఆయన పేరు.
మూడు కొనాలని వచ్చి ఆరు కొన్నామండి. ఏ విధంగా ఉంటుందో చూసుకోండి.
నిజంగా మూడు కొన్నారు వచ్చి ఆరు కొన్నారు. అన్న మీ అడ్రస్ అయితే ఒకసారి చెప్పండి అన్న.
సూళ్ళూరుపేట పక్కన విలేజ్ అండి, సంతవేలూరు. మూడు కొనాలని వచ్చి ఆరు కొన్నామండి.
తిరుపతి జిల్లా.
ఏ విధంగా ఉంటే ఆరు కొన్నామో ఆలోచించుకోండి మీరే.
మంచిగా ఉన్నదా లేదు ఇక్కడ అంతా?
అంతా బాగుంది, బ్రహ్మాండం చూసుకున్నారు.
బాగుంది. రాత్రి
మీకు నా
డబ్బులు
వచ్చినాము.
షెడ్లోనే కాకుండా అన్ని షెడ్లు తిరిగి చూపించారు కదా.
మన చెట్లో ఒక మూడు కొన్నాము, బయట చెట్లో ఒక మూడు కొనిచ్చారు. ఏమి ఇబ్బందులు లేవు. తర్వాత వచ్చి ఒక బర్రె ఫ్రీగా ఇస్తామంటున్నారు. నెక్స్ట్ ఎన్ని బాగా పాలిస్తే చూద్దాం.
ఓకే అండి, రండి మంచి చేద్దాం. ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా నుంచి అచ్చంపేట అచ్చంపేట నుంచి వచ్చి ఒక రెండు గేదెలు తీసుకున్నారు అన్నగారు కోటేశ్వరరావు గారు.
అచ్చంపేట,
వీళ్ళిద్దరూ కూడా ఇలా అల్లుడు గారు ఈయన మొత్తం ముగ్గురు కలిసి వచ్చి తీసుకున్నారు. ఈరోజు రెండు గేదెలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఒకసారి అన్నతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
నాగర్కర్నూలు డిస్టిక్, అచ్చంపేట, ఉప్పునుంతల మండలం.
ఎన్ని తీసుకున్నారండి బర్రెలు?
రెండు రెండు తీసుకున్నాను.
మీకు ఇక్కడంతా బాగుంది కానీ ఏమైనా ఇబ్బంది జరిగింది?
బాగానే ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
అంతా మంచిగా ఉంది కదండి. ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఏది లేదు.
రండి, మళ్ళీ మంచి ఇద్దాం, మంచి తీసుకెళ్ళరు కానీ అండి. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గరికి సూర్యాపేట జిల్లా తిరుమలగిరి నుంచి వచ్చి ఒక ఆరు బర్రెలు తీసుకున్నారండి. ఒక నాలుగు ఈయన్ని తీసుకున్నారు, రెండు చూడు తీసుకున్నారు, పాలు అవి చూసుకున్నారు. వీళ్ళకి అన్ని విధాలా ఓకే చేసి పంపడం జరుగుతుంది. అన్న మీ అడ్రస్ అది చెప్పండి.
మాది సూర్యాపేట డిస్టిక్, తొండ తిరుమలగిరి గ్రామం.
మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు ఇక్కడ?
ఆరు గేదెలు తీసుకున్నాము. నాలుగు ఈనాయి, రెండు సూటి.
పాలు చూశారు కదా, రెండు పూట్ల పాలు చూసుకున్నారు వీళ్ళు.
చూసామండి.
ఇలా అన్ని విధాలు చెప్పండి.
రెండు పూటలు రెండు పూటల పాలు పద్నాలుగు లీటర్లు వచ్చినాయండి.
అదొకటి ఈయన సెలెక్టింగ్కి వచ్చారు, ఈయన కొత్తగా పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఈయన ఈయన ఫ్రెండ్ ఉన్నాయి, ఈయన సెలెక్టింగ్కి వచ్చారు.
అవును. అవును.
ఈయన సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు. రేట్లు కూడా లక్ష ముప్పై ఐదు కొనుపడ్డాయి, లక్ష నలభై ఐదు ఒకటి పడింది, లక్ష ముప్పై రెండు వేలు ఒకటి పడింది.
అవును.
గేదెలు అయితే మంచి నమ్మకంగా ఇచ్చాం, పాలు చూసుకున్నారు. ఇగో బండి లోడ్ చేసామండి. బండి కూడా పన్నెండు వేల రూపాయలు కిరాయి పెట్టి ఇవ్వడం జరిగింది. ఇంత కొద్దిగా హైగా ఉండడం కారణం ఎండాకాలం వలన గేదె ధర పది నుంచి పదిహేను వేలు ఇరవై వేలు వరకు పెరిగింది. అందుకే మన వాళ్ళు కొద్దిగా రేటు నలభై వరకు ముప్పై ఐదు వరకు అవడం జరిగింది గేదెలు. ఒకసారి వీడియోస్ చూపించారు చూడండి. గేదె చూపించి పైన కూడా తీసేమ్మా తీసేమ్మా. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయండి. రేట్లు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి.
ఇది కొత్తగా కట్టిన షెడ్ అండి. ఈ షెడ్లో ముప్పై ఉన్నాయి, అందులో పాత షెడ్లో నలభై ఉన్నాయండి. మొత్తం అరవై గేదెలు స్టాక్ ఉందండి ఇప్పుడు రెడీగా. ఎవరైనా రావచ్చు, మాకు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోతుంది. Number one A one quality Murrah గేదెలు రెడీగా ఉన్నాయండి అన్నీ కూడా. వారం పది రోజుల్లో ఈయన ఈయన రెండు మూడు రోజులు అయినవి కూడా ఉన్నాయండి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా ఇక్కడ మూడు పూటలా ఉండి చూసుకోవడానికి కూడా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ వన్ క్వాలిటీలు అన్నీ కూడా రింగ్ బోర్డులో ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి అన్నీ కూడా. రండి ఒక్కొక్క గేదె చూద్దరు కానీ వరుసగానే. ఇది ఆరు పళ్ళు మీద ఉందండి. సెకండ్ లాక్టేషన్, రోజు మీద పదహారు లీటర్ల పాలు హామీగా అవుద్ది. ఇది ఇది కూడా సెకండ్ లాక్టేషన్, రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుద్ది. ఇది సెకండ్ లాక్టేషన్, మెత్త అది కూడా చాలా మంచిదండి. ఇది ఇది కూడా అలాగే నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. మీరు ప్రతిదీ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ అన్నీ కూడా ఏ వన్ క్వాలిటీలు రెడీగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీరు దానా విషయంలో కానీ, మేము పెట్టే ఫీడింగ్ విషయంలో కానీ, నైట్ అంతా ఎండుగడ్డ వేస్తాం, పగలము పచ్చగడ్డి మేపుతామండి. ఈయన దానికి జొన్న రొట్టె కూడా వేస్తాం. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఎవరన్నా వచ్చేవాళ్ళు డైరెక్ట్గా వచ్చి మా dairyfarm విజిట్ చేసి డైరెక్ట్గా మీకు ఇక్కడ అన్ని విధాలుగా ఓకే అయితేనే తీసుకుని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇక్కడికి వచ్చాము మళ్ళీ మనం రేట్లు ఎక్కువ చెప్పారు అనుకోండి, మేము చెప్తాం, బార్గెనింగ్ బార్గెనింగ్ చేసుకోవచ్చు. మేము చెప్పిన రేట్లు ఫిక్స్ కాదండి. మీరు అన్ని విధాలు చూసుకుని సెలెక్ట్ చేసుకున్న వాటికి రేట్లు చెప్పడం జరుగుతుంది. మీరు మాట్లాడుకోవచ్చు. మీరు మేమే, మీకు మాకు మేము మధ్యవర్తి అంటే ఎవరు లేరు. మళ్ళీ చూసుకోవచ్చు మనం. ఇక్కడ చాలామంది చాలా దగ్గరికి వెళ్ళి వచ్చి ఇక్కడ డైరీలు అని తిరిగి వచ్చి కూడా మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు వీడియోస్ కూడా మీరు చూసారు, చాలా పెట్టాం మేము. ఈ నెలలో ప్రత్యేకంగా ఒక నూట ఇరవై గేదెలు దాకా ఇచ్చామండి ఈ మార్చిలో. ఇంకా ఇప్పుడు అరవై గేదెలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా చూసుకోవచ్చు వచ్చి. మీకు అలాగే నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయండి ఇక్కడ అన్నీ కూడా. మూడు వందల అరవై ఐదు రోజులు మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. నెంబర్ వన్ క్వాలిటీలు. ఒకసారి మళ్ళీ మా అడ్రస్ చెప్తున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకం కొనుగోలు జరుగుతాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి, అన్ని విధాలు చూసుకోవచ్చు మీరు. నెంబర్ వన్ క్వాలిటీలు మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా బుర్రలు కూడా చూడండి, అన్ని రింగు బుర్రలు అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీలు. రేట్లు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే సరిపోద్దండి. నెంబర్ వన్ క్వాలిటీకి ఇద్దాం. మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి హై రేట్ ఉన్నాయి ఉన్నాయి బర్రెలు అన్నీ కూడా. అరవై బర్రెలు ఉన్నాయండి మొత్తం అన్నీ చూసి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.